రానున్న ఎన్నికల్లో ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, శాంతి భద్రతలకు ఎవరైనా ఎక్కడైనా విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు అన్నారు. శుక్రవారం సాయంత్రం డి.హిరేహాల్ మండలంలోని డి.హిరేహాల్, కళ్యం, మురడి, ఓబులాపురం గ్రామాల్లో కేంద్ర సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ప్రజలతో ఆయన సమావేశం నిర్వహించి ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకునే విషయంపై అవగాహన కల్పించారు. సిఐ ప్రసాద్ బాబు, పలువురు ఎస్ఐలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.